ఈశ్వరుడు ఈ భారతదేశాన్ని స్వర్గధామంగా, శివాలయంగా స్థాపన చేస్తారు. అంటే భారతదేశము కొద్ది కాలం శివాలయంగాను మరికొద్ది కాలము వేశ్యాలయంగాను ఉంటుంది. సుఖ సంతోషాలు ఉన్న కాలం. మరి వేశ్యాలయం అంటే కష్టాలు దుఃఖాలు ఉండే సమయం. ఈ విధంగా భారతదేశంలో సుఖ దుఃఖాలు ఈ రెండు కూడా కొనసాగుతాయి. మరి ఈ భారతదేశాన్ని తిరిగి శివాలయంగా, స్వర్గధామంగా తయారు చేసేది ఆ ఈశ్వరుడే. మరి ఈశ్వరుని వద్దకు వచ్చిన ఈశ్వరీయ విద్యార్థులు ఆ చదువును ఎంత శ్రద్ధగా చదవాలి? చదువు అధ్యయనం చేసేటప్పుడు పూర్తి మనస్సు అంతా కూడా ఆ చదువుపై లగ్నం చేయాలి. అదేవిధంగా మనకు చదివించేవారు ఎవరు అని ఒక విషయాన్ని మన జ్ఞప్తికి చేసుకుంటే మన విద్యా అధ్యయనం అనేది సులభంగా కొనసాగుతుంది, శ్రద్ధను ఉంచగలుగుతాము. చదివించేది సాధారణ మనుషులైతే చదువుకునేవారు కూడా దాన్ని తేలికగా తీసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ చదివించేది ఎవరు? స్వయంగా ఈశ్వరుడు. మరి ఈశ్వరుడే మనకు స్వయంగా విద్యను నేర్పి మనల్ని శివాలయానికి తీసుకువెళ్ళడానికి మరి వచ్చారు అంటే మనం అర్థం చేసుకోవాలి మనల్ని ఎంత ఉన్నతులుగా తయారు చేస్తున్నారు. బయట కూడా గురువులు ఉంటారు, వారు వివిధ వృత్తులు నేర్పుతారు. అది వడ్రంగి పని కావచ్చు, లేదా నేత పని కావచ్చు, అల్లిక పని కావచ్చు, శిల్పాలు చెక్కడం కావచ్చు. ఇలా స్థూలమైన పనులకు కూడా గురువులు ఉంటారు. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలో మాత్రం ఇక్కడ స్వయంగా మనము సద్గురువు, సత్యమైన గురువు ఏ పరమ లక్ష్యం కోసము ప్రయత్నిస్తూ ఉంటారో, ఆత్మ ఉన్నతికి ఏవి సోపానాలో అలాంటి మార్గాన్ని చూపించేవారు సద్గురువు. సద్గురువు దగ్గర విద్యను అధ్యయనం చేస్తున్నప్పుడు మనస్సును లగ్నం చేయాలి, ఎక్కడ అటు ఇటు వెళ్ళనీయకూడదు. శ్రద్ధగా ఉండడం ద్వారానే ఆ విద్యను పూర్తిగా ఆర్జించవచ్చు. కేవలం వినేటప్పుడే కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అశ్రద్ధ చేయకుండా మనపై మనము జాగరూకతతో ఉండాలి. ఇలా విద్యను ఎంత శ్రద్ధగా మనము అధ్యయనం చేస్తే అంత ప్రయోజనం చేకూరుతుంది. త్వరలోనే మనలోని కల్మషాలు దూరం అవుతాయి. ఈ విధంగా విద్యాభ్యాసం ద్వారానే, ఆధ్యాత్మిక విధ్యార్జన ద్వారా, దానిని నిజ జీవితంలో ఆచరణకు తీసుకురావడం ద్వారా మనము ఆధ్యాత్మిక మార్గములో, ప్రగతి పథములో పయనించవచ్చు. ఇక్కడ ఈశ్వరీయ విద్య యొక్క ప్రాధాన్యతను తెలుసుకుని ఆ ప్రాధాన్యత అనుసారంగానే విద్యపై దృష్టిని సారించి అధ్యయనం చేయాలి. సృష్టి యొక్క పరివర్తన కార్యం కొనసాగుతోంది. ఇక్కడ అల్పకాలిక సంపాదన వెనుక సమయాన్ని వృధా చేయరాదు. జీవనాధారం కోసము సంపాదన అనేది అవసరమే, కానీ చిన్న చిన్న విషయాల వెనుక పడిపోయి సమయాన్ని వృధా చేసుకుంటే ఆధ్యాత్మిక ప్రగతి అనేది కుంటుపడిపోతుంది. ఎవరైనా కూడా ఇటు లౌకిక జీవితాన్ని అంటే వ్యవహారిక జీవితాన్ని మరియు ఆధ్యాత్మిక జీవితాన్ని రెండింటిని కూడా సమతుల్యంగా ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయాలి. కేవలము చిన్న చిన్న విషయాల వెనక, చిన్న చిన్న ప్రయోజనాల వెనక పెద్ద ప్రయోజనము దెబ్బతినేలా వ్యవహరించకూడదు. జీవనాధారానికి మనకి ధనం యొక్క ఆవశ్యకత ఉంది, కానీ ధనమే అన్నీ కాదు. ధనంతో పాటు వ్యక్తిత్వ వికాసము, వ్యక్తిగత విలువలు, మానవీయ విలువలు కూడా ముఖ్యమే. అలాంటి ఉన్నతమైన మానవీయ దైవీయ విలువలు నేర్పడానికి స్వయంగా ఈశ్వరుడు ఈ సందర్భంలో మనకి జ్ఞాన బోధన గావిస్తున్నారు. శ్రద్ధగా ఆ విద్యను అధ్యయనం చేసి ప్రగతి పథంలో ముందుకు వెళదాం.